బ్రహ్మార్పణం. నేనెవరు? ఎందుకు వచ్చాను? వచ్చిన పని ఏమిటి? ఆత్మను మరిచి దేహమును నేను అనుకుంటున్నాను. బ్రహ్మజ్ఞాని అయిన అమ్మచే ఆత్మనే నేనుగా తెలియబడింది. దేహంగా నేను లేను, నేను పరమాత్మనై ఉన్నాను. జీవలక్షణాలు వదిలించుకొని బ్రహ్మజ్ఞాన సాధనచే బ్రహ్మముగా మిగలడానికే మానవ జన్మ వచ్చినది. బ్రహ్మమే అంతర్యామిగా గురువుగా ఉన్నాడు. పరమాత్మ బ్రహ్మజ్ఞాని అయిన గురువును బాహ్యంగా అందజేశాడు. నేను ఆత్మను, దేహమును నేను కాదని తెలిసింది. ఇక బ్రహ్మధ్యానముతో బ్రహ్మమునే నేనుగా, నేనే బ్రహ్మముగా అలా ఉండిపోవడమే. బ్రహ్మార్పణం.